సారథి, ఈ రాష్ట్రాన్ని ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కించే నాయకుడు, ఎన్డీఏ ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి మన నాయకుడు, ఎంతో దూరదృష్టి కలిగినటువంటి రాజకీయ నాయకుడు, పూజ్యులు, పెద్దలు, కాబోయే ముఖ్యమంత్రి గారు, ఎన్డీఏ ప్రభుత్వ స్థాపకుడు, కాబోయే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని హృదయపూర్వకంగా అందరూ కూడా స్వాగతం పలకాలి. అందరూ కూడా చప్పట్లతో స్వాగతం చెప్పాలి.
దయచేసి ఆ బోర్డులు దింపాలి, బోర్డులు దింపేయండి ప్లీజ్, టైం లేదు. ఈరోజు మన జాతీయ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కాబోయేటువంటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ముఖ్య అతిథి బ్రదర్ రాధా గారికి, మన కాబోయేటువంటి పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారికి, మన జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, మన కుటుంబ సభ్యులందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈనాడు మనము ఎన్నికల కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో మరి మన నాయకులు తెనాలి కూడా వెళ్ళాలి కాబట్టి స్ట్రైట్గా మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి 2-3 విషయాలు పెద్ద ఆయన దృష్టికి తీసుకుని వచ్చి మరి నేను సెలవు తీసుకుంటాను. ముఖ్యంగా మీరందరూ నిశ్శబ్దంగా ఉంటే మీటింగ్ నడుస్తుంది, ప్లీజ్.
ముఖ్యంగా ఈ నియోజకవర్గం సగం డెల్టా, సగం అప్లాండ్ సార్. నియోజకవర్గం అంతా కూడా పట్టిసీమ మీరు ఇచ్చినటువంటి పోలవరం ద్వారా కొంత మేరకు అవకాశం ఏర్పడింది సాగునీరు ఇవ్వటానికి, తాగునీరు ఇవ్వటానికి. మిగిలింది మీరు డిసెంబర్లో 2019-18లో ఒక 100 కోట్లతో పట్టిసీమ నుంచి 2 లిఫ్ట్లు మీరు శాంక్షన్ చేశారు సార్. వీళ్ళు కనీసం ఇప్పటికి ఒక్క రాయి కూడా పెట్టలేదు వాటికి. ప్రధానమైనటువంటి సమస్య ఏలూరు రూరల్ మండలంలో కృష్ణా నుండి వచ్చినటువంటి వ్యర్థ పదార్థాలుతో కలిసినటువంటి నీరుని మంచినీళ్ళుగా ఉపయోగిస్తున్నారు సార్. కంపల్సరీగా ఆ మండలంలో స్వచ్ఛమైనటువంటి తాగునీరు ఇచ్చే విధంగా పోలవరం రైట్ మేల కెనాల్ నుంచి మీరు ఏర్పాటు చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను సార్. మరి ముఖ్యంగా ఆనాడు మన నాయకులు కార్యకర్తలు సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ వేసి చాలా ఇబ్బంది పడ్డాం సార్. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గం నుండి ముచ్చటగా మీ యొక్క ఆశీస్సులతో మూడోసారి అసెంబ్లీకి వెళతాను. నా నాయకులు కార్యకర్తలు వీళ్ళు పంపిస్తారన్నటువంటి పూర్తి విశ్వాసంతో ఉన్నాను సార్. ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అన్ని విధాలుగా కూడా నేను కానీ నా నాయకులు కానీ అనేక కేసుల్లో పడి ప్రతి వారం కోర్టులు తిరగటమే ఒక కార్యక్రమంగా ఉన్నాం సార్. అవన్నింటినీ కూడా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత నాయకులను అందరినీ కూడా బయటపడేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏ తప్పు చేయకుండా ఇబ్బంది పడ్డాం సార్. మరి ముఖ్యంగా మీరు మాకు ఇచ్చినటువంటి ఎంపీ క్యాండిడేట్ని మేము కూడా మాకున్నటువంటి పార్లమెంట్లో 7కి 7 ఏదైతే 2014లో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లా ఫలితాలు ఏమైతే ఉన్నాయో మళ్ళీ వాటిని తిరగరాసి మీకు కానుకగా ఇవ్వబోతున్నాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం సార్. మరి వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని తమరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి మహేష్ కుమార్ యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నేను ఎంతో కృతజ్ఞతని. చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ పార్లమెంట్లో నన్ను ఎంపీగా పంపించినందుకు ఎంతో సంతోషం. నేను మీరు రాకముందు అప్పుడు సార్ అర్థం మాట్లాడేశాను. ఇంకొక